అయిన యేసుక్రీస్తు నామంలో జీసస్ కాలింగ్ మినిస్ట్రీ మహిమ గల సంఘం తరపున మరి లైవ్లో చూస్తున్న బిడ్డలందరికీ, సహోదరి సహోదరులకు, శైలాభిలాషులకు, జీసస్ కాలింగ్ మినిస్ట్రీ సంఘస్థులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వందనాలు. బాగున్నారమ్మా? బాగున్నారా? సంతోషంగా ఉన్నారా? ఈ సంతోషము దేవుడు చూడాలని, మీ అందరూ కూడా ఆనందంగా ఉండాలి, మీ కుటుంబాలు బాగుండాలని దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. మరి ఒక అంశాన్ని నేను నేను తెలియజేస్తున్నాను. మరి ఈ లోకానికి సంబంధించిన వారా, లేకపోతే పరలోకానికి సంబంధించిన వారా, లేకపోతే దేవుని మనస్సు నీ మీద ఎంత ఆశలు పెట్టుకున్నాడో, ఒక తండ్రి పెట్టుకుంటాడు పిల్లల మీద నమ్మకాలు. ఏమని? ఒక భవిష్యత్తులో ఉంటే మనం ఇలా ఉండవచ్చు, నా బిడ్డ ద్వారా నేను ఆనంద పొందవచ్చు, నా బిడ్డలు మంచి భవిష్యత్తు వస్తే నేను బాగుండొచ్చు అనే ఆశ తల్లిదండ్రులు ఆలోచన ఆలోచన చేస్తూ ఉంటారు. చేస్తారా అండి? చేస్తారా చేయరా? అలాగే దేవుడు కూడా ఏం చేస్తాడంటే, నా బిడ్డలను ఏదో ఒక రోజు తెలుసుకుంటారు, నా బిడ్డలు ఏదో ఒక రోజు నా దగ్గరికి వస్తారని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఆయనకే ఆ మనస్సును దేవుడు బైబిల్లో రాయించి ఉంచాడు. కాబట్టి ఈ లోక విషయంలో క్రైస్తవుడు ఎలా ఉండాలి అనే అంశంతో మీతో మాట్లాడుతున్నాను. మొట్టమొదటి మాట అపొస్తలుడైన పౌలు గారు చూద్దాం. చూడండి, అక్కడ మనం కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం, కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. లోక విషయంలో క్రైస్తవుడు ఎలా ఉండాలి అనే మాటను మనం తెలుసుకుందాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదకొండు పన్నెండవ వచనంలో కొన్ని విషయాలు కొద్దిసేపు మీ దగ్గర వాక్యాన్ని పంచుకోవాలనుకుంటున్నానండి. ఎక్కువసేపు లేదు, కానీ కొద్దిసేపు మీతో నేను పంచుకోవాలని ఆలోచిస్తూ ఉన్నాను.
నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి
నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధములు చెడ్డ మాటలు
హింసించి మీ మీద అబద్ధములు చెడ్డ మాటలెల్లా చెడ్డ మాటలెల్లా మాట చెడ్డ మాటలెల్లా పలుకునప్పుడు మీరు ధన్యులు ధన్యులు.
పలుకునప్పుడల్లా మీరు ధన్యులు, మీరు ధన్యులు, మీ నా నుండి మీరు ఏమంటున్నాడు అక్కడ? మరొకసారి చదువుమా.
నా నిమిత్తము
ఈ లోకంలో ఉన్న క్రైస్తవుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అడుగుజాడలు నడిచేవారి గురించి మాట్లాడుతున్నాడు. ఆయన గురించి సువార్త చెప్పేవారి గురించి మాట్లాడుతున్నాడు. ఆయన గురించి నిలబడే వ్యక్తుల గురించి మాట్లాడుతున్నాడు. క్రీస్తు కొరకు బ్రతికే వ్యక్తుల గురించి మాట్లాడుతున్నాడు. యథార్థవంతుల గురించి మాట్లాడుతున్నాడు. న్యాయవంతుల గురించి మాట్లాడుతూ ఈ లోకంలోనికి నీవు ఎలా ఉంటావో చెప్తూ ఉన్నాడు. ఎలా నిందల పాలవుతావో చెప్తూ ఉన్నాడు. ఎలా బ్రతకాలనేది కూడా చెప్తూ ఉన్నాడు. చదువు నా తల్లి.
నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా
నా నిమిత్తము జనులంట నిన్ను నిందించి హింసించి నీ మీద అబద్ధము అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలికినప్పుడల్లా మీరు ధన్యులు, మీరు ధన్యులు అంటున్నాడు దేవుడు.
అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకునప్పుడు మీరు ధన్యులు.
చెడ్డ మాటలు మాట్లాడినప్పుడంతా కూడా నీవు ధన్యుడు.
ధన్యులు.
ఏమి చెడ్డ మాటలు అవి? నీ సువార్తకు వెళ్ళేటప్పుడు చెడ్డ మాటలు మాట్లాడతారు, కరపత్ర పంచేటప్పుడు చెడ్డ మాటలు మాట్లాడతారు, నీ నీతిగా బ్రతికేటప్పుడు వాళ్ళు వీళ్ళు సొనుక్కుంటారు, గొనుక్కుంటారు. అలాన్నీ కూడా ఎవరు గుర్తిస్తున్నారు? దేవుడు గుర్తిస్తాడండి. దేవుడు గుర్తిస్తాడు. నీవెవరు వైపు చూస్తూ ఉన్నావు? దేవుని వైపు చూస్తున్నావు కాబట్టి అవన్నీ ఓర్చుకునే శక్తి ఇస్తాడు ఆయన. ఆయన భరించడానికి నీకు శక్తి ఇస్తాడు. ఎందుకంటే ఎవరి పనుల్లో ఉన్నావు? దేవుని పనుల్లో ఉన్నావు. దేవుని చిత్తము నెరవేర్చేవాడై ఉంటూ ఉన్నావు. దేవుని కృపను బట్టి నీ సువార్త చెప్తూ ఉన్నావు. కొద్ది సమయము ఎప్పుడు పోతావో ఎప్పుడు ఉంటావో తెలియదు కాబట్టి ఆ సమయంలో నువ్వు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంట, నీవు నిందల పాలవుతావంటాడు దేవుడు. ప్రభుని నమ్ముకుని క్రైస్తవుడిగా ఉండాలంటే మంచి ఎలాంటి అంట, ఈ లోకం ఎలాగ నిందిస్తుందో మీకు తెలియజేస్తూ ఉన్నాడు మత్తయి గారి ద్వారా తెలుసుకుంటున్నాం. ఈ మాటలు కూడా ఏమంట, చెడ్డ మాటలు పలుకుతారంట. నువ్వేం కలిగి ఉండాలి? యేసుక్రీస్తు ప్రభు లోకంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కిందట ఆయన జీవించినప్పుడు ఎన్నెన్నో నిందలు, ఎన్నెన్నో అవమానములు ఎన్నో ఎదుర్కొన్నాడు ఆయన. అవునా కదండి? ఎన్నో భరించాడు. అలాగే నన్ను వెంబడించేవారు, నన్ను నీ ఫాలో అయ్యేవారు ఈ లోకము నిన్ను నిందిస్తుంది అని ముందుగానే రాయించాడు. మరి నిందల గురించి మనం మాట్లాడాం మొదటి మాట. రెండో మాటలోకి మనం వెళ్దాం. అపొస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం చదువుకుందాం.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవుడు అనుకూలమైన సజీవ యాగము మీ శరీరమును ఆయనకు సమర్పించు కొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను అంటున్నాడు పౌలు గారు.
సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని కొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బ్రతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
ఇట్టి సేవ మీకు యుక్తమైనది. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఏం చేయాలంటే దేవునికి ఎలా సమర్పించాలంట? ఈ శరీరం అంతా కూడా ఆయన సమర్పించాలి. ఈ దేహము ఎవరిది? దేవుని ఆలయమై ఉన్నదని నీవెరగవా?
మరొకసారి చదువుమా.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధులమును దేవునికి అనుకూలమైన
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధులమును దేవుడు అనుకూలమైన సజీవయాగముగా నీ శరీరమును ఆయనకు సమర్పించి.
సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని
చప్పట్లు కొడదాం దేవునికి మహిమకరంగా. ఆయనకు సమర్పించు. నువ్వు ఈ శరీరమును సమర్పించలేకపోతే నీ పాపం చేస్తావు. ఈ శరీరము దేవునికి సమర్పించలేకపోతే నీ పాపములో మునిగిపోతావు. ఈ దేహము దేవునికి సమర్పించలేకపోతే కుళ్ళు కుతంత్రాలు పెట్టుకొని ఆ పాపము చేయడానికి ప్రయత్నిస్తావు. అందుకే చెప్తా, శరీరయాగముగా నీ శరీరాన్ని దేవునికి సమర్పించు. ఇది దేహము నీది అనుకుంటున్నావా? నీ సొత్తు కాదు నాయనా, నా సొత్తు, నా సొత్తు. యాకోబు, నువ్వేమనుకుంటున్నావు? నువ్వు కొనుబడిన నువ్వు నా సొత్తు అయ్యా అంటూ ఉన్నాడు క్రీస్తు. నా రక్తంతో కొన్నానయ్యా నిన్ను. నీ సే నీ శరీరం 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 అంతా నీ హృదయం నాకు సమర్పించమని లేఖనాలు సెలవిస్తున్నా. ఈ హృదయంలో పాపమైన హృదయం, ఈ పాపంతో నిండిన హృదయం, కల్మషంతో నిండిన హృదయం, చెడ్డ మనసులు నింపుకున్న హృదయం, కుళ్ళు కుతంత్రాలు నింపుకున్న హృదయం అడుగుతున్నాడు దేవుడు, నీ శరీరమును ఆ నీ శరీరమును ఆయనకు సమర్పించాలి.
ఆయనకు సమర్పించుకోవాలని
ఆయనకు సమర్పిస్తే నీ పాపం చేయవు. ఆయనకి నిమగ్నమైపోతే నీ పాపం వైపు నువ్వు చూడవు, ఈ లోకం వైపు నువ్వు చూడవు, ఈ రంగుల లోకం వైపు చూడవు, కల్పన కథల వైపు తిరగవు. అలాంటిది దేవుడు చెప్తూ ఉన్నాడు, ఈ శరీరాన్ని, ఈ మట్టిలో వచ్చిన ఈ దేహాన్ని సమర్పించుకోవాలి,
సమర్పించుకోవాలి ఆయనకు.
ఆయనకి సమర్పించాలి, ఆయనకి సమర్పణ కలిగి ఉండాలి. అప్పుడు ఆ దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బ్రతిమాలుచున్నాడంట అపోస్తలుడైన పౌలు గారితో మనం తెలుసుకుంటున్నాం.
దేవుని వాత్సల్యము బట్టి మిమ్మల్ని బ్రతిమాలు.
బ్రతిమలాడుచూ ఉన్నాడు. ఇది రెండో మాటగా నీకు దేహమును దేవునికి శరీరాన్ని సమర్పించమనే రెండో మాట మనం విన్నాం. మూడో మాట కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఐదో అధ్యాయము ఐదో అధ్యాయము పదమూడవ వచనం, పదమూడు పద్నాలుగు పదమూడు పద్నాలుగు వచనంలో మనకు కనిపిస్తుంది ఒక మాట.
మీరు లోకమునకు మీరు లోకమునకు
మీరు లోకములోనికి ఏమై ఉన్నారు?
ఉప్పై ఉన్నారు, ఉప్పై ఉన్నారు.
ఉప్పై ఉన్నారు. ఈ లోకానికి ఉప్పై ఉన్నారు.
ఉప్పు విస్తారమైతే అది దేని వలన సారము పొందును?
ఉప్పు విస్తారమైతే అది దేని వలన సారము పొందును?
అది బయట పారివేయబడి పారవేయబడి మనుషుల చేత తొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు.
అది బయటికి ఏం చేయాలంట? పారివేయబడక వస్తుంది. మనుషుల చేత త్రొక్కబడుటకే గాని దానికి ఏది పనికి రాదు.
అదేది పనికిరాదు. ఉప్పు సారం ఎక్కువైతే, ఉప్పు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందమ్మా, దాని కింద కాలు చల్లేస్తావు బయటికి, దాన్ని ఏం చేస్తారు? తొక్కుతా ఉంటారని ఎంత సమాధానం దేవుడు రాయించాడో చూడండి. ఉప్పు కొద్దిగా ఎక్కువైతే తినడానికి పనికి రాదు, పనికి రాకుండా ఎక్కడేస్తారు? బయటి పారవేస్తారు. అర్థమైందా? అర్థమైతే ఏం చేయాలి మరి మీరు? అర్థమైందా? సోదరి సోదరుడా, చాలా అమూల్యమైన మాటలు. ఉప్పు గురించి ఈ లోకంలో నువ్వు ఎలా ఉండాలంటే దేవుడు కన్న తండ్రి ఏం ఆలోచిస్తున్నాడు అంటే, నా బిడ్డ ఈ లోకంలో ఉప్పు అయి ఉండాలి, ఈ లోకంలో జ్యోతులై ఉండాలి, వెలుగుగా ఉండాలి, అందరికన్నా పైగా ఉండాలని ఆలోచించే మన కన్న తండ్రి ఏమంటున్నాడు? ఉప్పు ఉప్పు ఎక్కువైతే అది తినడానికి పనికి రాదు, దాన్ని పారివేయాల్సి వస్తుంది. జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి అంటాడు దేవుడు. ఆ కింద వచ్చిన చదువు తల్లి, మీరు లోకములోనకు వెలుగై ఉన్నారు.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు.
చప్పట్లు కొడదు దేవునికి మహిమకరంగా గట్టిగా. ఈ లోకానికి మీరు ఏమై ఉన్నారు? వెలుగై ఉన్నారు. ఈ లోకానుసారంగా మనం ఉంటే దేవుని ఇష్టాన్ని మనం నెరవేర్చలేమండి. ఉప్పులాగా ఉండిపోతారు. ఉప్పు ఎలా అంటే అన్ని వేసి చూస్తాను, అన్ని వేసి చూడంటుందంట ఉప్పు. ఈ లోక సామెత ఎస్తారునా అండి? అన్ని వేసిన తర్వాత కొద్దిగా ఉప్పు వేస్తే టేస్ట్ వస్తుంది కదా. మరి ఎక్కువ వేస్తే పారివేస్తారు. జాగ్రత్త. అంటే దాని ఉదాహరణ ఎందుకు చెప్పాడంటే, నీవు ఎలా ఉండాలంటే దేవునికి లోబడి ఉండాలి, దేవుని మాటలు నువ్వు వినే వ్యక్తి అయి ఉండాలి, దేవునికి క్రమంగా క్రమశిక్షణగా నువ్వు ఉండాలి. నాకు ఒక చట్టం ఉన్నది, ఆ చట్టం చేతికి నీవు దొరకొద్దు నాయనా అన్నట్టుగా మాటలు ఉన్నాయండి. ఎస్ఆర్నో ఎస్ఆర్నో అండి అను. ఈ మాటలన్నీ కూడా ఈ లోకానికి ఏమై ఉన్నారంట? వెలుగై ఉన్నారు. అపొస్తలుడైన పౌలు అంటాడు, క్రీస్తును పోలి నేను నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనుడి. క్రీస్తుని వెంబడించిన వ్యక్తి అపొస్తలుడైన పౌలు గారు. మన మనము ఎలా ఉండాలి? క్రీస్తులాగా మనము జీవించాలి. మనము దేవుడు అంటున్నాడు, నా కుమారుడు ఎలా ఉండాలి ఈ లోకంలో అంటే ఒక జ్యోతిగా చూడాలనుకుంటున్నాడు, ఒక వెలుగుగా వెలుగుగా ఉండాలంటున్నాడు. ఈ ప్రపంచాన్ని ఏలే వ్యక్తిగా ఉండాలని కోరిక ఆయనలో ఉంది, తండ్రిలో. మరి నీవు ఆ జీవితంలో ఉన్నావా? నువ్వు అలాంటి జీవితాన్ని జీవిస్తున్నావా? వినును మట్టుకు విందురు గాని గ్రహించిన గ్రహించుడని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. మరి గ్రహించేవారుగా ఉండాలి, ఫలించే చెట్టులాగా ఉండాలి. ఫలాలు ఇచ్చే చెట్టుకు గౌరవం ఉంటుందా? ఫలం లేని చెట్టుకు గౌరవం ఉంటుందండి?
ఫలమిచ్చే చెట్టుకి దానిపైన ప్రేమ, దానిపైన, ఎందుకంటే అది ఫలమిస్తుంది, మనం తింటాము, అనుభవిస్తాము, అది ఫలించి అభివృద్ధిలోకి వచ్చింది కాబట్టి దాని వైపే మనము చూస్తూ ఉంటాము. ఇది అభివృద్ధి కాలేనిది, ఇది ఫలాన్ని లేనిది, ఇది పనికిరాని లేనిది. ఎలా ఏం చేస్తారు దాన్ని? ఏర్లు మట్టుగా తీసి మరి పనికి వాడిగా, పనికి వచ్చేవాడిగా ఉండాలనుకుంటున్నావా?
నరికి పారవేసి
లేకపోతే దేవునికి ఇష్టమైన వారుగా ఉండాలనుకుంటున్నావా? లేకపోతే ఈ దేవునికి ఇష్టంగా బ్రతకలేక అగ్నిగుండంలో పోవలసిన వారిగా ఉంటూ ఉన్నావా? ఈరోజు నువ్వు తెలుసుకోవాల్సిన విషయాలు, ఈ తెలుసుకోవాల్సిన విషయాలు, నీవు నేర్చుకోవాల్సిన విషయాలు, దేవుని కొరకు బ్రతికే బ్రతకడం నేర్పిస్తూ ఉన్నాడు. ఈ మాటలు నీ వింటే నీ జీవితం మారిపోతుంది. ఈ మాటలు నీ దేవుడి ఉద్దేశం ఏంటి? ఓహో, ఈ ప్రపంచాన్ని ఏలడానికి మమ్మల్ని ఉంచాడా అనే మాటలు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఎన్ని మాటలు విన్నారండి? మూడు మాటలు విన్నారు. మొట్టమొదటి మాట ఏంటంట? నిన్ను నిందించి హింసించేవారు ఈ లోకములో చెడ్డ మాటలు పలికేవారు ఉన్నారు.
హింసించువారు.
జరిగించండి. ఆ చెడ్డ మాటలు పలికేవారు ఉన్నారు అనే మాట మనం విన్న మొట్టమొదటి మాట. రెండో మాట, లోకముకు ఏమై ఉన్నారు?
ఉప్పై ఉన్నారు.
లోకానికి ఉప్పై ఉన్నారు. మూడో మూడో మాట, మీరు లోకంలోనికి వెలుగై ఉందురు అనే మూడో మాట విన్నారు. నాలుగో మాటలోకి మనం వెళ్దాం. నాలుగో మాటలోకి మనం వెళ్దాం. మార్కు సువార్త పదహారు అధ్యాయం పదహైదు పదహారు వచనంలో ఒక మాట కనిపిస్తుంది చూడు.
నమ్మి బాప్తిసం పొందిన
నమ్మి బాప్తిసము పొందినవాడు రక్షింపబడును.
పొందినవాడు రక్షింపబడును.
ఈ మాటలు నీవు నమ్మి, ఈ మాటలు నీ హృదయములో ఉంచుకొని దేవుడు ఏమి చెప్పాడో దాన్ని విన్నప్పుడు నీకేమొస్తుంది? మార్పు వస్తుంది. మార్పు వచ్చినప్పుడు ఏం ఏం పొందమన్నాడు?
రక్షణ.
రక్షణ పొందాలి, రక్షణ పొందాలి. ఆపదలో ఉన్నావు, నిన్ను రక్షించేవాడు కావాలి. నిన్ను రక్షించేవాడు నిన్ను పైకి తీసుకుని వచ్చాడు. నీ ఆత్మను రక్షించేవాడు రక్షకుడు కావాలి. ఆ రక్షకుడు కావాలంటే యేసుక్రీస్తు ప్రభు ద్వారా తప్ప ఎవ్వరిని నడిపించరండి. చప్పట్లు కొడదాం దేవునికి. ఎవరి లోకంలో రక్షించరు నిన్ను. యేసుక్రీస్తు ప్రభు తప్ప. నీవు ఆయన ద్వారానే రక్షణ పొందుకుంటావు, ఆయన ద్వారానే మోక్ష మార్గం వెళ్తావు, ఆయన ద్వారానే పరలోకాన్ని చేరుకుంటావు, ఆయన ద్వారా నీ పాపములు, శాపములు, రోగములు అన్నిటిని యేసు నామములో నిన్ను నీవు ఒప్పుకొనిన తర్వాత ఆయన క్షమించేవాడై ఉంటూ ఉన్నాడు. సోదరి, నమ్మి బాప్తిసం పొందిన వారు ఆ రక్షణ పొందుదురు, నమ్మిన వారికి శిక్షింపబడను.
రక్షింపబడును. నమ్మని వానికి శిక్ష విధింపబడును.
ఇదేంటి సార్ ఇలా చెప్తున్నారు? ప్రభుని నమ్ముకున్న వాళ్ళందరూ కూడా పరలోకంకి వెళ్తారా?
మరి మేము నమ్ముకోలేనంత పరలోకానికి పాతాళానికి వెళ్ళిపోతామా? చెప్పండి సార్, ఇదేంటి ఇలా చెప్తున్నారు అని మీరు అనుకోవచ్చు. కానీ దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. ఏమంటే ప్రభుని నమ్మిన వారందరూ కూడా పరలోకానికి పోతారని నేను చెప్పడం లేదండి, చెప్పలేదు. లేఖనాలు ఏం సెలవిస్తున్నాయి? ఆయన చిత్తమును నెరవేర్చేవారు, ఆయన చిత్త ప్రకారం ఉన్నవారు, ఆయన భయభక్తులు కలిగిన వారుగా ఉన్నవారు, ఆయన యందు అడుగుజాడలు నడిచిన వారు మాత్రమే పరలోకానికి వెళ్తారు. నీ మార్పు లేని జీవితం, మారు మనసు పొందలేని జీవితం, అలాంటి బ్రతుకున్న వారు అందరూ కూడా రెండంతల శిక్ష అనుభవిస్తారండి. ప్రభుని నమ్మిన వారు కూడా శిక్ష అనుభవిస్తారు. నమ్మలేని వారు వినును మట్టుకు విని గ్రహించలేకపోతే వాళ్ళకి శిక్ష ఉంటుంది. ఎలాంటి శిక్ష? పాతాళం శిక్ష. ప్రభుని నమ్మిన వారికి కూడా శిక్ష ఉంటుంది. ఎస్, శిక్ష ఉంటుంది. ఎందుకంటే తెలిసి తెలిసి తప్పు చేసిన వారు రెండంతల శిక్ష అని ముందుగానే సెలవిచ్చాడు. జాగ్రత్త సుమ, ప్రభుని నమ్మలేని వారు రక్షణ పొందాలి, యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకోవాలి. సర్వ మానవులందరూ కూడా, ప్రపంచంలో ఉన్నవారందరూ కూడా క్రీస్తు దగ్గరికి రావాలి. ఆయన నమ్ముకుంటేనే పరలోకం, నమ్మలేని వానికి పరలోకము లేదండి, పాతాళమని లేఖనాలు సెలవిచ్చాయి. అంటే దొంగకి ఎలా ఇచ్చాడు సార్ పరలోకం? ఆయన పశ్చాత్తాపడ్డాడు, మార్పు పొందాడు. మార్పు పొందాడు కాబట్టి పరలోకంలో ఆ పరదేశంలో ప్లేస్ ఇచ్చాడంటే దేవుడు ఉండే చోట. నీకు మార్పు ఉన్నట్టయితే, మారు మనసు పొందినట్టయితే, క్రీస్తు యందు విశ్వాసం ఉంచినట్టయితే నీవు కూడా రక్షణ పొందుకుంటావు, పాపక్షమాపణ పొందుకుంటావు, దేవుని దగ్గరికి నీవు కూడా వెళతావండి. వెళ్ళలేకపోతే నీ మార్పు లేని జీవితం తీసుకుంటూ అందరూ కూడా పాతాళానికి వెళ్ళిపోతారని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. సోదరి సోదరుడా, ఎవరైనా మార్పు లేకపోతే మార్పు మార్చుకోండి. ప్రభుని నమ్మలేకపోతే నమ్ముకోండి. ఎందుకంటే ఆయనే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరు చేరరనే మాటలు సెలవిస్తూ ఉన్నాయి. నీ పాపం పోవాలన్నా, నీ అపరాధములు పోవాలంటే యేసు రక్తమే శరణం అనే లేఖనాలు సెలవిస్తున్నాయి. మరి మూడో మాటలు మనం విన్నాం, నాలుగో మాటలు కూడా మనం తెలుసుకుంటున్నాం. మరొకసారి చదువు తల్లి.
నమ్మి బాప్తిసం
నమ్మి విశ్వసించి ఆ ఆ పొందినవాడు రక్షింపబడును.
పొందినవాడు రక్షింపబడును. నమ్మని వానికి వానికి శిక్ష విధింపబడును.
నమ్మని వానికి ఏమంట? నమ్మని వానికి. నేనేం సొంత మాటలు చెప్పడం లేదండి. పరిశుద్ధ గ్రంథం ఏదైతే చెప్పబడిందో ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకుందామని ముందుగానే మీకు తెలియజేశాను. ఉన్నది ఉన్నట్టుగా. మరి మనమందరము ఈ లోకంలో ఇప్పుడు ఉన్నాము, ఏదో ఒక రోజు మరణి ఏదో ఒక రోజు మరణించడం ఖాయమండి. ఏదో ఒక రోజు చనిపోతాం. ఎస్ అన్నో చెప్పండి, ఏదో ఒక రోజు పోతాం. అది ఉన్నప్పుడే నీ ఆత్మ ఉండంగానే నీ సృష్టి చేసిన సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. ఇది దేవుడు చెబుతున్న మాటలు. ఐదో మాట చదువుమా. ఐదో ఆరు పదహారు వచ్చిన పదహారవ వచనం.
అయితే హేరోదు విని, నేను తల కొట్టించిన యోహానునే, అతడు మృతుల నుండి లేచి ఉన్నాడని చెప్పెను.
అయితే ఆ హల్లెలూయా. మరి ఇవి ఎన్నో మాటలు చెప్పుకున్నాం మనము? నాలుగు మాటలు మనం విన్నాం. ఐదో మాటలకు కూడా మనం వెళ్దాం, చూద్దాం. చూడండి, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనం. తొందర తొందరగా వెళ్తానండి, టైం అవుతుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనం.
మీరు మీ దేహము దేవుని వలన
మీరు మీ దేహము, మీకు అమర్చిన దేహము, సృష్టి చేసిన సృష్టికర్త మాట్లాడుతూ నీ దేహము ఆ దేవుని వలన మీకు అనుగ్రహించబడి ఉన్నది.
దేవుని వలన మీకు అనుగ్రహింపబడి
చప్పట్లు కొడదాం దేవునికి మహిమకరంగా. మీకు అనుగ్రహించబడి ఉన్నది ఈ దేహము దేవుడు అనుగ్రహించబడి ఆ దేవుని వలన మీకందరికీ కూడా అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మ ఆలయమై ఉన్నదని నీవు ఎరగవా?
దేవుని వలన మీకు అనుగ్రహింపబడి అనుగ్రహింపబడి మీలో నిన్న పరిశుద్ధ ఆలయమై ఉన్నది.
చప్పట్లు కొడదాం దేవునికి మహిమకరంగా. ఈ దేహము దేవుని ఆలయమై ఉన్నదని గుర్తెరగాలి నీవు.
మీరు నా సొత్తు కాదు కాదు
మీరు నా సొత్తు కారు. కారా? నా సొత్తు కారు.
కాదు.
ఈ దేహం ఎవరు ఉండాలనుకుంటున్నాడు?
దేవుడే.
దేవుడు ఉండాలనుకుంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఆత్మ ఉంది కాబట్టి నా చెయ్యి కదులుతుంది, నా మాటలు వినపడుతూ ఉన్నాయి. నా ఆత్మ ఉంది కాబట్టి మీకు అందరికీ కూడా నేను వివరించి చెప్తున్నాను. ఈ గొంతు పోయేటట్టుగా మీకు అందరికి అర్థమయ్యే రీతిలో నేను బోధిస్తూ ఉన్నాను. ఆత్మ వెళ్ళిపోతే, ఈ దేహములో నుండి ఆత్మ వెళ్ళిపోయిందంటే నన్ను ఇలాగే పని పెడతారు. సల్మోన్ అంటే నా ఆత్మ పేరండి, నా దేహం పేరు కాదు, ఈ శరీరం పేరు కాదు, ఆత్మ పేరు. ఎందుకంటే ఆత్మ వెళ్ళిపోయింది అనుకో, ఇంకేం ఇక్కడ చూడు, ఇక్కడే బాడీ ఉంటుంది నాది బాడీ. ఇలాగే పని పెడతాడు, ఇలాగే బాడీ ఉంది. సల్మోన్ వెళ్ళిపోతివా సల్మోన్, ఇంకేడున్నాడమ్మా సల్మోను, ఇప్పుడేనమ్మా పోయింది అంటారు. ఎస్ సార్ నో అండి? అవునా కదా? ఇప్పుడేనమ్మా సల్మోన్ పోయింది, ఇంకేడున్నాడమ్మా సల్మోను అంటారు. అంటారా లేదా? మరి ఎవరికి పేరు అది? ఆత్మ పేరు. సరోజమ్మ అంటే ఆత్మకు పేరు, సుజాతమ్మ అంటే ఆత్మకు పేరు, రత్నం అంటే ఆత్మకు పేరు. అర్థమైందా? అర్థమైతే ఏం చేయాలి మరి?
చప్పట్లు కొట్టేదాని వల్ల మీకు రెండు లాభాలు ఉన్నాయని ప్రతిసారి చెప్తూ ఉంటా. ఏముంటుందమ్మా? బ్లడ్ డాక్టర్ మన మధ్యలో ఉంది కాబట్టి ఆమెకు బాగా ఇంకా తెలుసు. బ్లడ్ ప్రెషర్ ఎక్కువ జరుగుతుంది, నీకు ఆరోగ్యం ఉంటుంది. అవునా? అవునా కదా? అందుకే మీరు చప్పట్లు కొట్టాలి, హుషారు కూడా అవుతారు. నిద్రమత్తులో ఉన్నవారు కూడా హుషారు కూడా అవుతారండి. ఈ మాటలు ఎవరి మాటలు? దేవుని మాటలు. ఒక సినిమా చూస్తే ఎన్ని గంటలు ఉంటుంది సినిమా? మూడు గంటలు ఉంటుంది. ఎవరైనా చెప్తారా అక్కడ? ఏమా లేసిపోమా ఏమో చూస్తావు సినిమా అంటారా? చెప్పండి, అంటారా? అక్కడైతే ఓపిక కలిగి, ఎందుకంటే ఏమి ఇచ్చారు అక్కడ? డబ్బు ఇచ్చాము సార్, అందుకే మూడు గంటలైనా నాలుగు గంటలైనా ఓపిక కలిగి ఉంటాం. ఇక్కడే ఎవరు ఇస్తారు? పాస్టర్ గారికి మేమే ఇస్తాం ఇంకా. అవునా? నీ జీవితాన్ని మార్చేవాడు, నీ బ్రతుకును మార్చేవాడు, నీ స్థితిగతులు మార్చేవాడు, ఈ దేహం ఇచ్చినవాడు, ఈ కిడ్నీ ఇచ్చినవాడు, లివర్ ఇచ్చినవాడు, గుండెనిచ్చినవాడు, ఈ మాంసంతో పూంచేసి ఈ దేహాన్ని పెట్టిన దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు మాట్లాడుతూ ఈ దేహము దేవుడు వలన అనుగ్రహించబడి ఉన్నది, అనుగ్రహించబడి ఉన్నది. దేవుడు చేసుకున్నాడు. ఆత్మను వాసము చెయ్యాలి, నా బిడ్డలు భూమి పైనికి రావాలి. ఎప్పుడు అనుకున్నాడంట ఆయన? జగత్తు పునాది వెయ్యబడక మునుపే ఆయన ప్రేమ చేత మమ్మల్ని ఎంచుకున్నాడు ఆయన. అందుకే ఈ దేహము నీది కాదు నాయనా, ఈ శరీరము నీది కాదు నాయనా, నేను దయచేసిన ఆత్మ ఈ దేహంలో నివాసం చేయాలి, నా కొరకు నువ్వు బ్రతకాలి, నాకు గొప్ప సాక్షిగా ఉండాలి, నాకు మంచి పేరు తీసుకుని వస్తారు, గౌరవం తీసుకుని వస్తారు, మర్యాదపూర్వకంగా బతుకుతారు. ఇది ఒక ఎగ్జాంపుల్ పెట్టాడు. ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ పెట్టాడు. ఈ లోకములో యాత్రను ముగించి మంచి పేరు సంపాదించుకొని అవమానములైన నిందలైనా ఏమైనా భరిస్తూ దేవుని కొరకు బ్రతికే వ్యక్తులు ఉంటే ఇదే ఎగ్జామ్ మీరు పరలోకం చేరడానికి. చప్పట్లు కొట్టగలరా? పరలోకమును చేరాలి, అందరూ కూడా పరలోకాన్ని చేరాలి. దేవుడు చెప్తున్నాడు, మీరు బూది గంతముల వరకు నాకు సాక్షులై ఉందురు, నాకు సాక్షులు మీరు. ఈ దేహము నేను అనుగ్రహించి ఉన్నది. ఈ దేహములో కుళ్ళు కుతంత్రాలు ఆ, మరి ఆ ఏమి పెట్టుకోకున్నట్టుగా ధారాళంగా యథార్థవంతులుగా న్యాయవంతులుగా న్యాయబద్ధంగా నీవు జీవించాలని. ఉన్నారా? అలా ఉన్నారా మనుషులు? అలా ఉన్నారా? బ్రతుకుతున్నారా? అలాంటి స్థితిలో ఉన్నారా? మానవుడు లేడండి. అన్నదమ్ముళ్ళే శత్రువులు, తల్లిదండ్రులే పిల్లలకి శత్రువులు, భార్య భర్తలే శత్రువులు, ఒకరంటే ఒకరికి సరిపోదు. ఎందుకు? ఈ దేహంలో ఏం పెట్టుకున్నావు? కుళ్ళ కుతంత్రాలు ఉంచుకున్నా. ఖాళీ చేసుకునే రోజు దేవుడు సూటిగా మాట్లాడు, ప్రభువా నాతో మాట్లాడావు ప్రభువా, ప్రభువా నాతో మాట్లాడావు ప్రభువా, నేను కుళ్ళు కుతంత్రాలు పెట్టుకున్న దానిగా ఉన్నాను, నాలో అన్ని కూడా తీసివేయి ప్రభువా, శుద్ధ హృదయం దయచేయి, నా కుటుంబం నాకు ఇచ్చావు, నా భార్య పిల్లలు ఇచ్చావు, నేను బ్రతుకు, నా పిల్లల కొరకు నేను బ్రతుకుతాను, నీకు సాక్షిగా ఉంటానని చెప్పి ఒక తీర్మానానికి రండి. ఒకరికొకరు సమాధానం కలిగి ఉండాలని తీర్మానం చేసుకో. అలా చేసుకుంటే గొడవలు ఉండవు, అలా ఉంటే సమస్యలు ఉండవు. అలా తీర్మానం చేసుకుని, అందుకే దేవుడు చెప్తాను, కుటుంబ సమేత నా మందిరానికి రండి అంటాడు. ఒక్కరోజు నా మందిరంలో గడిపితే వెయ్యి దినాలు శ్రేష్టకరం, ఆశీర్వాదంగా నీకు ఉంటుందని. ఎందుకంటే కుటుంబ సమేతంగా వచ్చినప్పుడు దేవుని మాటలు విన్నప్పుడు నీ భార్య ఎలా ఉండాలి, భర్త ఎలా ఉండాలి, భర్తను భార్య ప్రేమించాలి, భార్య భర్తను ప్రేమించాలి, తల్లిదండ్రులు పిల్లలు ప్రేమించాలి, పిల్లలు తల్లిదండ్రులు గౌరవించాలి. అన్ని విషయాలు లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి, బైబుల్ సెలవిస్తున్నాయి. మా జీవితాలు మార్చేదే బైబుల్, మా బ్రతుకులు మార్చేదే బైబుల్. ఎవరిని మార్చరండి, ఈ బైబుల్ దగ్గరికి రావాలి. అందుకే మందిరాలు పెడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ వచ్చిన తర్వాత దేవుని మాటల్ని విన్నప్పుడు నీ జీవితం మారాలి. ఎందుకంటే ఏదో ఒక రోజు మరణిస్తావు, ఏదో ఒక రోజు చనిపోతావు. లెక్క దేవుడు అడుగుతాడు, ప్రతి ఒక్కటి అడుగుతాడు. ఈ ప్రకృతిలో పంచభూతాలు కూడా దేవుడు లెక్క అడుగుతాడు. ఈ పెదాలు, ఈ కళ్ళు, ఈ ముక్కు, ఈ చెవులు, ఈ కాళ్ళు అన్ని కూడా లెక్క అడుగుతాడు ఆయన. ఊరినాకు పెట్టలేదు ఇవి. నువ్వు చేసే పాపాలను తెలియపరుస్తాయి, నువ్వు చేసే నేరాలు తెలియజేస్తుంది. ఈ మాటలన్నీ కూడా మాట్లాడండి. ఈ పాప మార్గంలో నడిచినప్పుడు కాళ్ళు సాక్ష్యం చెప్తాయి. ఈ లంచాలు ఇప్పించుకొని సెకండ్లు తీసుకొని పాపాలు చేసిన చేతులు సాక్ష్యం చెప్తాయి. నువ్వు చూసిన కళ్ళు ఎవరు చూడలేదులే, తప్పు చేసిన కళ్ళు సాక్ష్యం దేవునికి చెప్తాయి. ఈ పెదాలు పెదాలు మాట్లాడుతూ ఉంటాయి, లోపల ఒకటి బయట ఒకటి. ఏమండి, బయట ఒకటి లోపల ఒకటి మాట్లాడుతూ ఉంటారు. బయట మాత్రం నటన, లోపల మాత్రం కుళ్ళు కుతంత్రాలు ఉంటాయి లేదండి? సమాజం చూస్తూ ఉన్నాం, ఎన్నో టీవీల్లో చూస్తున్నాం. ఇప్పుడు అన్ని కూడా సోషల్ మీడియా ఎక్కువైపోయిందండి, ఎక్కువైపోయింది. చాలా నేరాలు ఘోరాలు జరుగుతూ ఉన్నాయి. భర్త మీద భార్య, భార్య మీద భర్త, ఎవరు ఒకరికొకరు సంబంధం లేకున్నట్టు బ్రతుకుతూ ఉన్నారు, సంబంధం లేక చనిపోతూ ఉన్నారు, సంబంధం లేకున్నట్టుగా జీవితాలు గడుపుతూ ఉన్నాయి. ఎందుకు? దేవుని వాక్యం తెలియక, ఆ దేవుని ప్రేమ తెలియక. సమాజం భ్రష్టు పట్టించిన సమాజాన్ని సరిచేసేదే బైబిల్. అర్థమైందా? చప్పట్లు కొడదాం దేవునికి మహిమకరంగా. ఈ ఐదు మాటలు మీరు విన్నారు. ఇంకా ఇంతటితో నేను ఈ వాక్య భాగాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడి వాక్యం దీవించి బలపరచును గాక.